Hi friends, welcome back our channel Ayaz Telugu వ్లాగ్స్కి. Friends, ఈరోజు మేము పొలంలో ఎన్ని రకాల పంటలు వేసామనేది ఈరోజు వ్లాగ్ వీడియో అనమాట. సో ఎన్ని రకాలు వేసామనేది నేనైతే మీకు వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే చెప్తాను. సో చూసే ముందు అయితే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందు మనం పత్తి నుంచి మొదలు పెడదాం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నా వెనుకున్నది పత్తి అనమాట. ఇది దాదాపుగా అయితే ఒక మూడు నెలల ఇరవై రోజులు అయితే అయ్యింది ఫ్రెండ్స్ ఇది వేసి. సో చూస్తున్నారు కదా. సో మరొక రకం పంట నేను చూపిస్తాను. సో చూడండి, ఇదైతే పచ్చిమిర్చి ఫ్రెండ్స్. ఇది రోజైతే తెంపుతున్నాం అనమాట. దీన్ని తెంపుదైతే తెంపుకొని అయితే మార్కెట్కి అయితే రోజైతే వేసేస్తున్నాం. సో మీ దాంట్లో ఎవరైనా వెజిటేబుల్స్ బిజినెస్ వాళ్ళు ఉంటే నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. సో వాళ్ళకి కానీ అందిస్తాం మేము. సో చూస్తున్నారు కదా, ఇది ఇది వేసి అయితే దాదాపుగా అయితే ఒక రెండున్నర నెలలు అయితే అయింది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి రకం కాబట్టి చాలా ఫాస్ట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, కాపు కూడా చాలా బాగుంది అనమాట. సో పచ్చిమిర్చి చూశారు కదా. సో నేను తర్వాత ఇంకో రకం పంట అయితే నేను చూపిస్తాను మీకు. చూడండి, వేరుశనగ ఫ్రెండ్స్. ఇది ఒక ఎకరం అనమాట. ఇది మొన్న రీసెంట్గా అయితే ఇత్తడం అయితే జరిగింది. ఒక దాదాపుగా అయితే ఒక ఇరవై రోజులు అయింది ఫ్రెండ్స్ విత్తి దీన్ని. సో చాలా బాగా అయితే మొలకెత్తాయి అన్నమాట. వర్షాలు అయితే బీభత్సంగా ఉన్నాయి మా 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 కల్లా, అందువల్ల బాగుందన్నమాట. సో తర్వాత ఇంకో పంటకు వస్తాం మేము. సో ఇది వచ్చేసి దేవుని డిలాక్స్ అనమాట. ఇది గుంటూరు మిర్చి రకం. ఇది ఇది మూడు రోజుల ఇదైతే రెండు రోజుల నుంచి దీన్ని అయితే పెట్ట పెట్టి కాసి. సో ఈరోజు అయితే ఇంకా నాటుతున్నాం అనమాట నారు. దీన్ని పెట్టయితే రెండు రోజులు అయింది. ఇది దేవుని డిలాక్స్ అనమాట. ఇది ముందైతే ఇంకో పంట ఉంటే ఉంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను అది కూడా. ఈ రకం వచ్చేసి అయితే బ్యాగ్డీ రకం. ఇది టూ జీరో ఫోర్ త్రీ అనమాట. ఇది పెట్టయితే దాదాపు అయితే ఒక ఇరవై రోజులు అవుతుంది అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, అంటే మన గుంటూరు రకం మాదిరిగా ఒక్కసారిగా ఇవైతే పికప్ అయితే ఉండవు. సో మెల్లిగా అయితే ఎత్తుకుంటాయి అన్నమాట ఇవి. చూస్తున్నారు కదా.
మీకు తర్వాత ఇంకో రకం పంట చూపిస్తాను. ఈ తోట వచ్చేసి అయితే వంకాయ తోట అనమాట. ఇది చూస్తున్నారు కదా, పూతకైతే సిద్ధంగా ఉందన్నమాట. అంటే ఎక్కడో ఒక చోట అయితే చిన్న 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 చిన్నవనేవి వంకాయలు అయితే కాస్తున్నాయి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టార్ట్ అనమాట. ఇప్పుడు కాయ కాయటానికి స్టార్టింగ్లో ఉంది, స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆరో పంట అనమాట ఇది. సో మీకు ఏ పంట నచ్చిందో, ఏ క్రాప్ అయితే నచ్చిందో నాకైతే కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి. ఈ క్రాప్ వచ్చేసి అయితే బెండకాయ అనమాట. చూస్తున్నారు కదా, గత ఒక నెల రోజుల నుంచి కోత కోతలు పడుతూనే ఉన్నాయి. సో మంచి దిగుబడి అయితే ఉంది. మీకు ఏ క్రాప్ నచ్చిందో నాకైతే కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ కింద నుంచి అయితే మొత్తం కాపులు కాపులు మొత్తం తెక్కుంటూ వచ్చాయి. సో చూస్తున్నారు కదా, కాయలు అనేది తెంచేసారనమాట. సో ఇదైతే ఆరవ కోత ఇది. అప్పుడే ఐదు కో ఐదు కోతలు అయితే అయ్యిందనమాట. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. సో మీకు ఏ క్రాప్ నచ్చిందో కింద అయితే నాకైతే కమ్ కామెంట్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.